Welcome to professor Pandu Ranga Rao గారు. Pandu Ranga Rao గారు ఎన్ఐటిలో రిటైర్డ్ ప్రొఫెసర్గా ఉన్నారు. దాదాపు సాగునీటి రంగ నిపుణులే కాకుండా జియో ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్గా కాకతీయ కట్టడాలకు సంబంధించి కానీ, కాకతీయుల కట్టడాలకు సంబంధించిన శైలి, ఇంజనీరింగ్ నాలెడ్జ్, ఇంజనీరింగ్ సంబంధించిన ఎక్స్పర్టీజాన్ని తను పరిశోధన చేసి ఈ ప్రపంచానికి ఒక కొత్తగా శాండ్ బాక్స్ టెక్నాలజీ ద్వారా కాకతీయులు ఈ ఆలయాలను నిర్మించారనేది ప్రపంచానికి చాటి చెప్పారు. అన్నిటికంటే ముఖ్యంగా ramappa ఆలయాన్ని ఒక చారిత్రక వారసత్వ కట్టడంగా యునెస్కో గుర్తించడంలో professor pandu rangarao గారి పాత్ర చాలా క్రియాశీలకంగా ఉంది. అదేవిధంగా వెయ్యి స్తంభాల కళ్యాణ మండపం ఎప్పుడో ఎనిమిది వందల ఏళ్ల క్రితం నిర్మించిన ఆ ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మించడంలో professor pandu rangarao గారి పాత్ర అనిర్వచనీయం. అదే కాదు, ప్రపంచమంతా చెప్పుకునే రామ జన్మభూమి ఆలయానికి సంబంధించిన నిర్మాణ శైలిని ఆ గతంలో అంతకు ముందు ఉన్న ఎక్స్పర్ట్స్ కాంక్రీట్కి సంబంధించిన నిర్మాణాన్ని మొదలు పెడితే, ఆ తర్వాత కేవలము కాకతీయులు శాండ్ బాక్స్ టెక్నాలజీ వాడి దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యేళ్ల వరకు వాళ్ళు కట్టిన కట్టడాలు ఇప్పటికీ పటిష్టంగా ఉన్నాయని వాళ్ళందరికీ ప్రూవ్ చేసి ప్రధానమంత్రి నుంచి మొదలుపెట్టి అనేక మంది ఎక్స్పర్ట్స్ ముందు శాండ్ బాక్స్ టెక్నాలజీ యొక్క ఇంపార్టెన్స్ని వివరించి రామజన్మభూమిలో కూడా శాండ్ బాక్స్ టెక్నాలజీని ఉపయోగించే విధంగా చేసిన నిపుణులు professor pandu rangarao. Pandu Ranga Rao గారు ఇప్పుడు మన ఆకేరు స్టూడియోలో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
బాగున్నారా sir?
Thank you for your nice introduction. బాగున్నాం.
ఎన్ఐటిలో అంటే రిటైర్ అయ్యి ఎంతకాలం అవుతుంది సార్?
సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాల పైన అవుతుంది.
Great sir.
అదృష్టవశాత్తు మనకి దేవుడిచ్చినటువంటి ఎనర్జీ లెవెల్స్ తోటి ఇప్పటికీ కూడా కంటిన్యూస్గా మనము పనిచేస్తున్నాము.
Sir
After after retirement I consider it as socio technical honorary service.
ఇప్పుడు ఎంత ఏజ్ ఉంటుంది sir మీరు?
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నాము. Now I'm eighty four and it's Lord's grace that made me to work like this, and I wish to continue till my last date with the same energy levels.
Oh great sir. Okay
That depends on Lord. And the Lord Vishweshwara of Ramappa Temple gave me enormous strength to lead Ramappa Temple into World Heritage.
sir. Sir
I played a pivotal role. Similarly, we have changed the, we made a prominent role.
sir
We played an, a significant role.
అదే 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 దాంట్లో ఏంటంటే పర్టికులర్గా మీరు స్పెషల్లీ రిటైర్ ముందుగానే మీరు పనిచేస్తున్నప్పుడే కాకతీయ డైనాసిటీకి సంబంధించిన ఆలయాలకు సంబంధించిన స్ట్రక్చర్ మీద, ఇంజనీరింగ్ టెక్నాలజీ మీద ఒక ప్రత్యేకంగా ఒక దృష్టి సారించి దా వాటిని ఒక రీసెర్చ్ చేసిండ్రు.
Mm. Mm. Mm.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకేమి ఇంట్రెస్ట్ వచ్చింది? ఎందుకు ఈ కాకతీయ స్ట్రక్చర్ మీద మీకు ఏదైనా ఒక ప్రత్యేకమైన ఆసక్తి ఎందుకు కలిగిందని?
When I was a professor in R E C, I joined R E C as a faculty member in nineteen sixty-two.
Okay.
So since sixty-two, I am associated not only in the teaching, but also in uh, trying to understand the local problems.
Okay.
So regional engineering colleges were started not only teaching, but to, to solve the local uh, uh, technological problem, engineering problems.
pro Okay.
That is how Pandit Nehruji planned Regional Engineering College, Warangal, the first regional engineering college in India. He came here on tenth October nineteen fifty-nine.
అంటే ఇండియాలోనే First first sir?
ఇండియాలోని R E C Warangal is the first, only one college.
ఆహా! హుహు.
తర్వాత మిగిలిన కాలేజెస్, మిగిలిన రీజనల్ ఇంజనీరింగ్ కాలేజెస్ వచ్చినవి.
Okay.
So I'm very fortunate that I served the first regional engineering college in India after joining as a faculty in nineteen sixty-two.
హ్మ్. హుహు.
The main concept of that regional engineering college is national integration.
okay. హ్మ్.
So we had students from throughout India.
ఆ!
ప్రతి స్టేట్ నుంచి.
అంటే ఫారిన్ కంట్రీస్ కూడా వచ్చేది కదా సార్?
ఎస్.
సార్ చెప్పండి, అసలు కాకతీయులకు సంబంధించిన ఆ స్ట్రక్చర్స్ మీద, ఆ ఇంజనీరింగ్ టెక్నాలజీ మీద మీకు ఎందుకు వచ్చింది ఇంట్రెస్ట్?
సో నేను I was also associated right from beginning the local problems, especially drinking water problems.
హ్మ్. హ్మ్.
So మనము ఆ, ఎక్కువగా వాటర్ రిసోర్సెస్ మీద నేను కాన్సన్ట్రేట్ చేశాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ఎక్కడ చూసినా చెరువులే, బ్రహ్మాండమైనటువంటి చెరువులు, ramappa, పాక, లక్నవరం, మన భద్రకాళి, వడ్డేపల్లి, బ్యూటిఫుల్ ధర్మసాగర్, ఇవన్నీ చెరువులు, ఎక్కడ పడితే అక్కడ చెరువులు అన్నమాట.
ఆ! హ్మ్. హ్మ్. ధర్మసాగర్. లేక్.
ఇవన్నీ గ్రేట్ కాకతీయాస్ వాళ్ళు బిల్డ్ చేశారు.
హ్మ్.
In fact, through satellite imageries, we have identified more than forty-five thousand tanks in Telangana.
Okay.
So మొదటి నుంచి వాటర్ అనేది it's very dearer to me.
హ్మ్.
I was doing lot of ground water surveys.
Okay.
నేను కొన్ని వేల బావుల్ని నైన్టీన్ సిక్స్టీస్ నుంచి ఇన్వెస్టిగేట్ చేసి, హార్డ్ రాక్ ఏరియాలో నార్మల్గా బావులు పడవు, సో బోర్లు పడవు.
హ్మ్. హ్మ్.
అలాంటి చోట మేము జియోఫిజికల్ ఇన్వెస్టిగేషన్స్ ఇంటిగ్రేట్ చేసి, శాటిలైట్ డేటా ఇంటిగ్రేట్ చేసి ఎన్నో కొన్ని వేల బావులు, బోర్వెల్స్ని నేను ఐడెంటిఫై చేశాను.
హ్మ్. హ్మ్.
సో అప్పటి నుంచి నాకు water is very close.
హ్మ్. <chuckles>
So మనము చెరువుల్ని కాపాడుకోవాలి.
వ వరంగల్ సిటీకి ఆ మధ్య కాలంలో చాలా డ్రింకింగ్ వాటర్ స్కేర్సిటీ వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
ఆహ్, దాంట్లో ఆహ్, ఆ సమస్య పరిష్కరించడంలో మీరు చాలా కీ రోల్ పోషించిందనేది విన్నాం.
ఉమ్, అవును.
అది ఎట్లా జరిగింది సార్ అది చెప్పండి?
ఉమ్, ఉమ్. అది యాక్చువల్గా నైన్టీన్ సెవెంటీ టూలో Warangal had a cumulative drought every year every year.
హ్మ్. హ్మ్.
మనకి Dharmasagar was only main source of drinking water.
అవును.
ప్రతి సంవత్సరము డ్రౌట్ రావడం వలన నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి డ్రౌట్ కండిషన్స్ వల్ల ధర్మసాగర్లోకి వచ్చేటటువంటి వాటర్ తగ్గిపోయి నైన్టీన్ సెవెంటీ టూ వచ్చేటప్పటికి it became completely dry.
హ్మ్. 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 మొత్తం ఎండిపోయిందా sir?
Complete complete dry. There was no.
హ్మ్.
అప్పటి ఆనరబుల్ కలెక్టర్ మాధవరావు గారు, వెరీ యంగ్ డైనమిక్ ఆఫీసర్, ఆయన he was collector.
హుహు. హ్మ్.
So I was interacting with all the dis former chief secretary అయినా I was interacting with different collectors right from nineteen sixties as I'm trying to solve the local problems కాబట్టి.
chief సెక్రటరీగా ఆహ్, రిటైర్ అయ్యాను. యాహ్! హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో మనకి భద్రకాళి చెరువు ఏమో పొల్యూటెడ్, అందులో కూడా నీళ్ళు లేవు.
హ్మ్. హ్మ్.
కాకతీయ కెనాల్ మనకి లేదు, శ్రీరామ్ సాగర్ ఇంకా అది కమిషన్ అవ్వలేదు.
అప్పట్లో. ఆ!
అలాంటి పరిస్థితుల్లో మనము ఏం చేయాలి అని మన కలెక్టర్ గారు, నేను అందరం కూడా ఎక్స్పర్ట్స్ డిస్కస్ చేసాం.
హ్మ్. హ్మ్.
Finally I said we have to drill holes in Dharmasagar, అందులో బావులు వేయాలి.
హ్మ్.
సో చెరువు లోపల బావులు వేసి, ఆ బావుల్లో ఆయిల్ ఇంజిన్స్ పెట్టి, ఆ లోపల temporary pipe line twelve inches pipe line వేసి, ఈ వాటర్ అంతా తీసుకొచ్చి మనము ఆ స్లూయిస్ గేట్ దగ్గర వేసేటప్పటికి అందులో నుంచి మనకి వరంగల్కి water supply చేశాం.
ఎక్కడ చెరువులో బో హ్మ్. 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 ఓహో!
అదేవిధంగా మన వరంగల్లో అన్ని చోట్ల సర్వే చేసి బోర్స్ వేసి four inches four and half inches bores వేసి, అదేవిధంగా కొన్ని ఇంపార్టెంట్ ట్యాంక్స్ని ఐడెంటిఫై చేసాం, వాటర్ బావుల్ని.
హ్మ్. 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 ఆ!
ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి స్తంభాల గుడిలో ఉన్నటువంటి కోనేరు, one of the very beautiful Koneru అనమాట అండి.
ఆహా! ఆహా! అంటే
అది కంప్లీట్గా మనము వాటర్ అంతా వాటర్ ఫ్లో చాలా, ఎందుకంటే there was a major fault passing through that Koneru.
వాటర్ ఫ్లో ఎక్కువుంటదా సార్? ఆహా!
ఆ పాసింగ్ ఆ major fault passing through Koneru ఉంది కాబట్టి అది కళ్యాణ మండపం ఫౌండేషన్ నుంచి పాస్ అవుతున్నది అనమాట.
ఆహా!
అందుకని కళ్యాణ మండపంలో శాండ్ బాక్స్ టెక్నాలజీలో ఉన్న శాండ్ అంతా ఎస్కేప్ అయిపోయి అది కొలాప్స్ అయిపోయింది.
కలం ఓకే.
బట్ అదేమిటంటే మనకి అడ్వాంటేజ్ కింద ఈ పొలంలో మాత్రం బ్రహ్మాండమైనటువంటి నీరు అవన్నీ ఐడెంటిఫై చేసి అప్పుడు జియోఫిజికల్ సర్వీస్ కొలను సుమారుగా ఫార్టీ ఫీట్ డెప్త్ ఉంటుంది అనమాట అండి.
పొలంలో మాత్రం వాటర్ వచ్చేస్తుంది. ఈ కొలను ఎంత డెప్త్ ఉంటది సార్? హుహు. హ్మ్.
సో అదంతా కూడా పూడికంతా తీసేసి దాన్ని కంప్లీట్గా copper sulphate, bleaching powder disinfect చేసి అక్కడి నుంచి పంప్ చేసి ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం.
హ్మ్.
అది ఎక్కడికక్కడ డీసెంట్రలైజ్ చేసామన్నమాట.
ఆహా! అచ్చా! ఇప్పుడు ధర్మసాగర్‌లో బోర్‌లు, బావులు.
బోర్లు వేసి, బావులు వేసి, అక్కడి నుంచి నీళ్లు తీసుకొచ్చి, తర్వాత లోకల్ ఏరియాస్లో బోర్స్ వేసి, అదేవిధంగా కొన్ని వెల్స్ని ఐడెంటిఫై చేసి వాటిల్ని క్లీన్ ఎక్కడికక్కడ డీసెంట్రలైజేషన్ చేసి మనము నీళ్లు ఇవ్వగలిగాము.
హ్మ్. అంటే ఎక్కడికక్కడ బావులు. ఆ!
Otherwise Warangal nineteen seventy two it was the peak period and it's cumulative drought.
ఎక్కడ sir? Nineteen seventy two ఇది. okay. హుహు. ఆ ఆ టైంలో విజయవాడ నుంచి కూడా డ డ్రింకింగ్ వాటర్ ఆ!
Yes, యాక్చువల్గా ఆ టైంలో విజయవాడ నుంచి రేక్స్ ద్వారా నీళ్లు తీసుకుని రావాలి అని చెప్పి government proposals, rail rake rake goods rail ద్వారా తీసుకొచ్చి చేయాలి అని చెప్పేసి ఇవన్నీ కూడా ట్యాంకర్స్ నుంచి ఇవన్నీ కూడా మనం తీ తీసుకురావాల్సిన అవసరం లేకుండా మనం చేయగలిగాం మనం.
సార్. ఏది ట rails ట trains నుంచి. ఆహా! ఆ! ట్యాంకర్స్. ఆ! హుహు. తీసుకొచ్చారా సార్ నిజానికి? ఓహో! హ్మ్.
So that is Lord's wish. So collector గారు ఎంతో ఆ, కృషి చేశారు.
హ్మ్.
అదేవిధంగా అప్పటి మున్సిపల్ ఇంజనీరు, మన నా క్లోజ్ ఫ్రెండ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు నాగేశ్వరరావు గారు, ఆయన కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నో ఆయన is not there.
Okay.
So అందరం కలిసి ఏ, బ్రహ్మాండమైనటువంటి సర్వీస్ చేసి ప్రజల్ని వరంగల్ నుంచి ఎవాక్యువేట్ చేయాల్సినటువంటి పరిస్థితుల్లో మనం ప్రజలకు నీళ్ళు ఇచ్చి మన వరంగల్ని కాపాడగలిగాం.
హ్మ్. అంటే అంటే వరంగల్ నుంచి వరంగల్ నుంచి ప్రజలను తరలిద్దాం అనుకున్నారా బయటికి?
Yes, there was when there is no what what can you do?
ఆ! హ్మ్.
Either you have to import water and export the people.
ఆ!
So that is the scenario. So అప్పుడు హెచ్సి సరీన్ గారు, he was advisor to Government of Andhra Pradesh.
హ్మ్. హ్మ్.
So వారిని తీసుకొచ్చి ధర్మసాగర్ బెడ్డలో నడిపించి అక్కడ వేసినటువంటి బావులు, వే బోర్స్ అవన్నీ చూపించి సుమారుగా మనం ఇరవై ఎనిమిది బావులు తీసాము లోపల.
హ్మ్. ఎన్ని బావులు తీసిర్రు సార్ ధర్మసాగర్ చెరువులో? చెరువులో ఇరవై ఎనిమిది బావులు.
చెరువులో ఇరవై ఎనిమిది బావులు, చిన్న చిన్న బావులు, దానికి ఆయిల్ ఇంజిన్ పెట్టడము, అందులోంచి తీయడము.
బోర్లు? హ్మ్.
అక్కడ కూడా కొన్ని చోట్ల బ్యూటిఫుల్ శాండ్ డిపాజిట్స్ ఉన్నాయన్నమాట.
ఆహా!
ఆ శాండ్ డిపాజిట్స్ అన్ని ఐడెంటిఫై చేసి మనం అక్కడి నుంచి పంప్ చేసి ఆ స్లూయిస్, అవుట్లెట్ స్లూయిస్ దగ్గర తీసుకొచ్చి పైప్ లైన్ వేసి మళ్ళీ సీపేజెస్లో వల్ల ఆ వాటర్ పోకుండాను తీసుకొచ్చి మన మెయిన్ పైప్ లైన్లో వేస్తే బై గ్రావిటీ మనకి ఫిల్టర్ బెడ్స్కి, వడ్డేపల్లి ఫిల్టర్ బెడ్స్కి వచ్చేవి.
ఆ! ఆహా!
అక్కడ ఫిల్టర్ చేసి మన ప్రజలకు ఇవ్వగలిగాం.
హ్మ్. అంటే బావులు ఇరవై ఎనిమిది తీసిండ్రు. అదేవిధంగా బ బోర్లు?
బావులు ఇరవై ఎనిమిది బావులు, బోర్లు సుమారుగా ఆ, రెండు వందల బోర్లు వేసాము ఈ సిటీలోనే.
బోరు ఎన్ని బోర్లేసి ఆ! ఆహా!
ఆ, అదే పంచాయతీరాజ్ వాళ్ళని కూడా మనం హెల్ప్ తీసుకున్నాము. కొత్తగా వచ్చింది రిగ్స్, వాటన్నిటిని ఉపయోగించుకుని మనం ప్రజలకి నీళ్ళు ఇవ్వగలిగాము.
హ్మ్.
అండ్ అప్పుడు ఆ కలెక్టర్ గారు నాకు ఆ, భగీరథ్, మోడరన్ భగీరథ్ అని చెప్పి ఒక బిరుదు కూడా ఇచ్చారు.
<chuckles> ఆ! ఆధునిక భగీరథుడు. ఆ! ఓకే.
ఆ, the- Bhagirath Bhagirath అని చెప్పి ఒక బిరుదు కూడా ఆయన రైటింగ్లో ఇచ్చారు నాకు.
అచ్చా! ఓహ్!
It was a great honour to serve the people of Warangal.
Yes. Drinking వాటర్‌కి సంబంధించిన ప్రాబ్లమ్ ఏదైతే, కాకతీయులకు సంబంధించిన కట్టడాల మీద ఎట్లా స్ట్రక్చర్స్ మీద, ఇంజినీరింగ్ టెక్నాలజీ మీద ఆహ్, ఎట్లా ఎట్లా దృష్టి చారు సారించారు మీరు?
నేను when I was a professor in R E C in nineteen eighty ఫోర్లో Archaeological Survey of India wants to have a geo technical evaluation of Kakatiya monuments.
Okay.
మనకి ఎస్పెషల్లీ వేయి స్తంభాల గుడి, వరంగల్ ఫోర్టు, ramappa temple, ఈ మూడు కూడా ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్స్.
హ్మ్. హ్మ్.
సో ఈ వేయి స్తంభాల గుడిలో కళ్యాణ మండపము కంప్లీట్గా కొలాప్స్ అయిపోయింది.
ఆ!
అట్లే అదేవిధంగా మన ఆ, వరంగల్ ఫోర్ట్లో ఈస్ట్ తోరణము కుంగిపోతున్నది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ramappa టెంపుల్లో సెటిల్మెంట్స్ వచ్చినవి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి దీనిని ఏ విధంగా మనం ప్రొటెక్ట్ చేయాలి అని చెప్పి Archaeological Survey of India Delhi అప్పటి డైరెక్టర్ జనరల్ ఆ, వరంగల్ వచ్చారు.
హ్మ్.
మా ఆర్ఈసీకి వచ్చి మాతో డిస్కస్ చేసి మాకు ఒక రీసెర్చ్ ప్రాజెక్టు ఇస్తామని చెప్పారు.
హ్మ్.
Then immediately I have made detailed project report and sir నేను కోఆర్డినేటర్, దానికి నేను కోఆర్డినేటర్ని.
హ్మ్. Project report. హ్మ్. హ్మ్.
మా మిత్రులు ఇంకా ముగ్గురు ప్రొఫెసర్స్ ఉన్నారు, ప్రొఫెసర్ రాఘవాచారి, ప్రొఫెసర్ బాబు శంకర్, ప్రొఫెసర్ సోమయాజులు, ప్లస్ నేను కోఆర్డినేటర్ని.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఇదంతా కూడా ఒక సుమారుగా ఐదు సంవత్సరాలు పట్టింది మాకు ఈ ప్రాజెక్ట్స్, నాలుగు ఐదు సంవత్సరాలు పట్టింది ప్రాజెక్ట్ చేయడానికి.
హ్మ్.
నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇచ్చారు.
హుహు.
మేము నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఒక రిపోర్ట్ తయారు చేసి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేయడం జరిగిందనమాట.
హ్మ్.
అదేమిటంటే geo technical appraisal and evaluation of Kakatiya monuments.
హ్మ్.
అది మీకు చూపిస్తాను.
హ్మ్.
ఇది ఇది బ్యూటిఫుల్.
హ్మ్.
ఇది నేను ఆ, ఒక భగవద్గీత లాగా ప్ర నేను చూస్తుంటాను.
ఆ!
నేను ఆర్కియలాజికల్ సర్వే, ఇది geo technical appraisal and evaluation of Kakatiya monuments.
హ్మ్. కాకపోతే Monuments.
ఇది ramappa temple, ఇది వేయి స్తంభాల గుడి, ఇది వరంగల్ ఫోర్ట్.
హ్మ్. వెయ్యి స్తంభాలు. ఓకే.
ఈ నాలుగిట్ల మీద మేము డీప్ అనాలిసిస్ చేసామన్నమాట అండి.
హ్మ్. హ్మ్.
Geophysical investigations, seismic analysis, resistivity analysis, తర్వాత రిమోట్ సెన్సింగ్ అనాలిసిస్.
హ్మ్. హుహు.
అప్పుడు మన దగ్గర శాటిలైట్స్ లేవు.
హ్మ్.
లేనప్పుడు మనము U S satellite data, Landsat అని యుఎస్ శాటిలైట్ డేటా ఉండేది.
హ్మ్. ఓకే.
అదేవిధంగా spot data, French satellite data ఉండేది.
హ్మ్. హ్మ్.
ఈ శాటిలైట్ ఇమేజరీస్ తీసుకుని ఈ యొక్క లీనమెంట్స్ ఎక్కడెక్కడైతే ఫ్రాక్చర్స్ ఉన్నవి, ఎక్కడెక్కడైతే బరీడ్ ఛానల్స్ ఉన్నవి, కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుంది, మన రివర్ వెళ్తుంది.
హ్మ్.
ఇప్పుడు గోదావరి రివర్ ఉంది, ఇప్పుడు ఫ్లో అయిన డైరెక్షన్ వేరు, కొన్ని వేల సంవత్సరాల క్రితం వెళ్ళినట్టు డైరెక్షన్ అది మారుతూ ఉంటుంది అనమాట అండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దానినే అబండెంట్ పేలియో ఛానల్స్ అంటాం అనమాట.
హుహు.
సో ఇలాంటివన్నీ మనం ఈ శాటిలైట్ ఇమేజరీస్ ద్వారా ఈ paleo channels, major fractures, major lineaments ఏ విధంగా ఉన్నవి అని చెప్పి ఐడెంటిఫై చేసాం. This exactly what we have done for Ramappa temple. అలాగే విధంగా మన వేయి స్తంభాల గుడి అన్ని చోట్ల కూడా చేసాం ఇదంతా కూడాను.
హ్మ్. హ్మ్.
అందులో ఈ ramappa చెరువులో ఆ, ramappa గుడికి యాక్చువల్గా ఆ, కాకతీయ కాన్సెప్ట్సే డిఫరెంట్. వాళ్ళ కాన్సెప్ట్ ఏమిటి అంటే ముందు వాటర్ని ప్రిజర్వ్ చేయాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
Every drop of water they conserve. So they have created water bodies, and to commemorate these water bodies they have built temples.
హ్మ్. హ్మ్. హ్మ్.
Temple is a not only a place of worship.
ఇప్పుడు పర్టిక్యులర్‌గా సార్ కాకతీయ విషయాలకొస్తే, కాకతీయులు అంటే మనకు ఆంధ్ర ప్రాంతానికి, తెలంగాణకు వచ్చే వరకు సముద్ర మట్టానికి చాలా ఎత్తులో ఉండడం వల్ల, అంటే ఈ చెరువులు తేవ తవ్వాల్సిన అవసరం ఏర్పడిందంటారా అసలు?
అవును, exactly exactly there were, see, droughts were there in the past also.
ఆ! హ్మ్.
But మనకేమిటంటే ఇక్కడ ఇదంతా కూడా డెక్కన్ ప్లేటో. సో మనం వరంగల్ సుమారుగా thousand feet elevation, nine hundred to thousand feet elevation.
హ్మ్. హ్మ్.
మనం హైదరాబాద్ వెళ్ళేటప్పటికీ we go up to two thousand feet elevation, ఇంకా హైటు.
ఇంకా హైట్ ఉంటది. ఆ!
మన బెంగళూరు వెళ్ళేటప్పటికి త్రీ థౌజండ్ ఫీట్ హైట్. అందుకని బెంగళూరు చాలా చల్లగా ఉంటుంది.
సముద్ర మట్టానికి ఆ!
సముద్ర మట్టానికి రెండు వేల అడుగులు హైదరాబాద్ ఎత్తులో ఉంది.
హ్మ్. అదే
మన వరంగల్ ఏమో సుమారుగా వెయ్యి వెయ్యి అడుగులు.
థౌసండ్ హ్మ్.
అదే బెంగళూరు వెళ్ళేటప్పటికి త్రీ థౌజండ్ ఫీట్. సో మనము almost like hill hill top లాగా మనం ఉన్నాము.
హ్మ్. హ్మ్.
సో అందుకని నీళ్లు అక్కడ మన మేజర్ రివర్స్ దగ్గరలో ఏమీ లేవు, ఒక గోదావరి తప్ప అక్కడ.
హ్మ్. హ్మ్.
సో అందుకని వాళ్ళు they have created water bodies. ఆ క్రియేషన్ వాటర్ బాడీస్ క్రియేట్ చేసి దాన్ని కమెమరేట్ చేయడం కోసం టెంపుల్స్ కన్స్ట్రక్ట్ చేసి ఆ టెంపుల్ చుట్టూ టౌన్షిప్ చేశారు.
ఓకే. హ్మ్. ఆ!
So you have a three T concept: temple, tank, temple, town.
హ్మ్. ఆ! Town. హ్మ్.
Tank, temple, town.
Full town.
So they are very benevolent rulers.
హ్మ్.
I call them as benevolent, అంటే చాలా ప్రజారంజకంగా పరిపాలించినటువంటి రాజులు అని చెప్పి నా లెక్క ప్రకారం.
ఆ!
ఎందుకునంటే వాళ్ళు ఎంతసేపు చూసినా అగ్రేరియన్ ఎకానమీ పెరగాలి,
హ్మ్. హ్మ్.
రైతు రైతులకి నీళ్ళు ఇవ్వాలి, వాళ్ళు పంటలు పండించాలి, వాళ్ళు పంటలు పండించాలని నీళ్ళు ఇవ్వాలి.
వ్యవసాయంతో బెస్ హ్మ్.
నీళ్ళు ఇవ్వాలి అంటే మేజర్ రిజర్వాయర్స్ కట్టడం కట్టడం లైక్ నాగార్జున సాగర్, శ్రీశైలం ఆ రోజుల్లో ఇంపాసిబుల్. సో అందుకని they have created small water bodies.
హ్మ్. హ్మ్.
So Ramappa is one of the best examples.
హ్మ్.
Ramappa, Laknavaram, Pakal, Ghanpur, beautiful tanks, huge tanks.
me మీరు ఐడెంటిఫై చేసిన ఒకటి ట్యాంక్స్, తర్వాత టెంపుల్. ఈ మాన్యుమెంట్‌కొచ్చేవరకి అంటే మా మాన్యుమెంట్‌లో ఈ టెంపుల్స్ విషయానికొస్తే ఆహ్, మీరు ఒక ఒక పదాన్ని అంటే ఒక కాయిన్ చేసిండ్రు. అంటే శాండ్ బాక్స్ టెక్నాలజీ. ఆహ్, బహుశా మీకంటే ముందు ఈ ఇంజినీరింగ్ వర్డ్ ఇట్లా కాయిన్ చేసింది ఎవరు లేరనుకుంటా.
ఎవరు లేరు, ఎవరు లేరు.
ఈ ఆ!
మేమే దీన్ని I coin చేయడమే కాదు.
ఆ!
See, we have done geophysical surveys. Geophysical surveys అంటే ఎలక్ట్రికల్ రెసిస్టివిటీ సర్వే.
హ్మ్. హ్మ్.
కరెంట్ భూమిలోకి పంపించి దానిని పికప్ చేసి భూమి లోపల ఉన్నటువంటి పొరలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి అనలైజ్ చేస్తాం.
హ్మ్. హ్మ్. ఎట్లా పంపిస్తారు సార్ కరెంట్ అంటే?
కరెంటు రెండు ఎలక్ట్రోడ్స్ ఉంటవి.
హ్మ్.
ఆ రెండు ఎలక్ట్రోడ్స్ తోటి కరెంట్ పంపిస్తాము.
హ్మ్.
కరెంట్ లోపలికి వెళ్తుంది, దాన్ని పికప్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
సో దాన్ని దానితోటి మనము స్టడీ చేసి భూమి పొరలు ఎలా ఉన్నాయని చెప్తాం.
ఓకే.
అదేవిధంగా సీస్మిక్ అనాలిసిస్.
We have portable refraction seismograph.
హ్మ్.
దాంతో ఎనర్జీ క్రియేట్ చేస్తాం. సీస్మిక్ అది ఒక హ్యామర్ తోటి మనం గుద్దితే వేవ్స్ జనరేట్ అవుతాయి.
అది ఎట్లా చేస్తారు? హ్మ్. హ్మ్. ఎంత లోతులో అంటే పైన భూమి మీదనేనా?
భూమి భూమి మీదనే చేస్తాం. భూమి మీదనే చేస్తే వేవ్స్ జనరేట్ అవుతాయి.
ఆ!
కొంచెం గట్టిగా కొడితే పది మీటర్లు, ఇరవై మీటర్లు అలాగా లోపల దాకా వెళ్ళి చేత్తో హ్యామరు, పెద్ద హ్యామరు, హ్యామర్ తోటి కొడతాం అనమాట.
హ్మ్. హ్యామర్ అంటే చేయితో కొట్టేదేనా? హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
సో సీస్మిక్ వేవ్స్ జనరేట్ చేస్తాం. అది భూమి లోపల పొరల్లోకి వెళ్ళి పై ప్రకంపనాలు పైకి వస్తాయి.
అంటే ప్రకంపనాలు. హ్మ్.
అక్కడ జియో ఫోన్స్ పెడతాము, ఇవి పికప్ అవుతాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
ఈ తరంగాలను అవి పికప్ చేసుకుంటేవి ఈ జియో ఫోన్స్.
హ్మ్.
ఈ జియో ఫోన్స్ పికప్ చేసి దాన్ని అనలైజ్ చేస్తాం.
హుహు.
This number two. Number three ఏమిటంటే బోర్స్ వేసాం, డైరెక్ట్గా హోల్స్ వేసాం.
అంటే హ్మ్.
ramappa temple బయట వేసాము, thousand piller temple లోపల వేసాము బోర్స్.
మీ మీ రీసెర్చ్ కోసమే వేసిండ్రా?
అసలు ఇదంతా రీసెర్చ్ కోసమే.
ఆ! ఎన్ని ఫీట్లు వేసిండ్రు సార్?
సుమారుగా యాభై ఫీట్ల లోతు వరకు బోర్లు వేసాం.
హ్మ్.
బోర్లు వేసి అందులో ఉన్నటువంటి శాంపిల్స్ కలెక్ట్ చేసి వాటిల్ని అనలైజ్ చేసాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు మాకు తెలిసింది ఈ కాకతీయులు శాండ్ బాక్స్ టెక్నాలజీ మీద, శాండ్ బాక్స్ లోపల శాండ్ అంతా నింపి దానిపైన వీళ్ళు టెంపుల్ కట్టారు అనేటటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
First time we have identified.
హ్మ్. హ్మ్.
మాకే ఎంతో ఆశ్చర్యం వేస్తుంది మా నలుగురు రీసెర్చ్ ప్రొఫెసర్స్కి అనమాట అండి.
ఆ! ఏ హ్మ్. హుహు.
So that is a great. ఇప్పుడు తర్వాత మనం ఇప్పుడు if I look back and see, it is not only a sand box.
హ్మ్.
Sand box అంటే ఏమిటి?
హ్మ్.
ఎక్కడైతే మనం టెంపుల్ కట్టాలనుకుంటామో, so forty meter by forty meter, for example Ramappa ఉంది, ఆరు వెయ్యి స్తంభాలు కూడా ఉంది, about forty meter by forty meter area తీసుకుని అందులో కంప్లీట్గా ఫోర్ టు ఫైవ్ మీటర్స్ లోతు వరకు అదంతా ఆ మెటీరియల్ అంతా తీసేసి అందులో శాండ్ లేయర్ బై లేయర్ ఒక ట్వెల్వ్ ఇంచెస్ లేయర్ వేయడం, దాన్ని బాగా కన్సాలిడేట్ చేయడం, అట్లాగే లేయర్ బై లేయరు కన్సాలిడేట్ చేసుకుంటూ పైకి తీసుకొచ్చి బాగా డెన్సిఫై చేస్తామన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఆ పైన ఫ్లోర్ లెవెల్ వేసేసి దానిపైన టెంపుల్ కట్టారు.
హ్మ్.
దాన్ని ఎసీస్మిక్ డిజైన్.
ఓకే.
ఎసీస్మిక్ సీస్మిక్ అంటే ఇది ఎర్త్ క్వేక్స్ని కూడా అబ్జార్బ్ చేసుకునేటటువంటి స్ట్రక్చర్.
అంటే కాకతీయుల మాన్యుమెంట్స్ అన్నీ ఇసుక పునాదుల మీదనే కట్టబడి ఉన్నవి.
ఎస్.
ఇది ఎట్లా అంటే నిజంగా ఒక ఇసుక పునాదిని, ఇసుకని అంత స్ట్రెంగ్త్‌గా ఎట్లా చేయగలిగారంటారు?
ఇసుక ఏమిటంటే ఒక beautiful building material. It absorbs the shock waves.
రామప్పని ఆహ్, యునెస్కోకి తీసుకెళ్ళాలని ఆలోచన ఎట్లా వచ్చింది? వాళ్ళు ఏ పర్పస్‌లో దీన్ని, ఏ అంశాల వారీగా దీన్ని ఐడెంటిఫై చేసి దీన్ని గుర్తించారు?